తొమ్మిదవ ఆంధ్ర గర్ల్స్ ఎన్సీసీ బెటాలియన్ శిక్షణ శిబిరాన్ని లాంఛనంగా ప్రారంభించిన Kurnool group commander colonel Alok Tripathi. Sri Ramakrishna autonomous degree మరియు పీజీ స్టేట్ బ్యాంక్ కాలనీలో కళాశాలలో తొమ్మిదవ ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ కర్నూలు వారి ఆధ్వర్యంలో పది రోజులు అనగా ఇరవై తొమ్మిది నుంచి ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు బాలికల ఎన్సీసీ శిక్షణ శిబిరాన్ని Kurnool group commander colonel Alok Tripathi లాంఛనంగా ప్రారంభించారు. ఇక రామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ రామకృష్ణారెడ్డి ఎన్సీసీ శిక్షణ శిబిరంలో ఎన్సీసీ క్యాడెట్స్ కు ఉద్దేశించి మాట్లాడుతూ అందరూ క్రమశిక్షణతో ఉండాలని, దాదాపుగా ఆరు వందల మంది క్యాడెట్స్ ఎన్సీసీ శిబిరానికి వచ్చారని, క్యాంపు నిర్వహణకు ఎన్సీసీ అధికారులు మమ్మల్ని సంప్రదించినప్పుడు మేము సరే అని ఒప్పుకొని వారికి కావలసిన ఏర్పాట్లన్నీ సదుపాయాలన్నీ కల్పించాం. ఫైరింగ్ రేంజ్ ఎన్సీసీ బాయ్స్ హాస్టల్లో కొత్తగా నిర్మించి ఇవ్వడం జరిగింది. దీని వలన ఎన్సీసీ క్యాడెట్స్ ఫైరింగ్ లో కూడా వారి సత్తాను నిరూపించుకోవచ్చు. ఇక్కడ క్యాంపు నిర్వహించడం వలన తమ కళాశాలలోని ఎన్సీసీ క్యాడెట్స్ కి ఉపయోగపడుతుందని, అంతేకాకుండా స్టూడెంట్స్ అందరికీ ఆత్మవిశ్వాసం, దేశం పట్ల గౌరవం, ఐకమత్యం అలవాటు పడతాయని, ధైర్యంగా ఉండటం, ఎటువంటి పరిస్థితులనైనా తట్టుకునే మనస్థైర్యం ఏర్పడుతుందని అన్నారు. మీకు కల్పించిన సదుపాయాలని సక్రమంగా ఉపయోగించుకోవాలి. అలా ఉపయోగించుకున్నప్పుడు తర్వాత క్యాంపుకు వచ్చే వారి వారికి కూడా ఇవన్నీ ఉపయోగపడతాయని అన్నారు.
Sir Jayant, how are you, sir? And uh, thank you, thank you so much. You have been uh, assisting us uh, all through. I'll just finish off this. Okay.
Thirteen minutes.
Then shop, Naik and team.
చెప్పురా.
Guard! Bajaza! Guard! General Salute! Salaam! Guard! Bajaza!
जय श्रीमान श्रीमान कर आपका निशासन है अजय
निरीक्षण के लिए या विसर्जन के लिए?
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు.